దామెర పువ్వుల్ల పుట్టింది సీత లావ కుమార ఇనవయ్య కుశలి కుమార.
కుమార ఇనవయ్య కుశల కుమార.
పుట్టుతో వాసిత ఏమి కోరింది లావ కుమార వినవయ్య కుశలి కుమార. జంగాని బిచ్చంబెట్టి తంబాల కొరిగే వాడేడ మెరిసింది వది పుల్లటేరో. నాగవల నాగా నాగవల నారింజలే జాదివల నాగా నాగవల నారింజలే జాదివల నాగా. కొండ కొండల నడవ గోవిందో రామ ఏడు కొండల నడవ గోవిందో రామ.
కొండ కొండల నడమ గోవింద రామ, ఏడు కొండల నడమ గోవింద రామ.
హాయ్, అందరికీ నమస్తే. మా ఊర్లో మరో జనపద కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సూర్యాపేట ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులను మనము ఇంటర్వ్యూ చేస్తా ఉన్నాం. నిజంగా ఆ మట్టి గొంతులను చూద్దాం, ఎందుకంటే చాలా అద్భుతమైన పాటలు పాడుతూ ఉన్నారు. ఆ పల్లెల్లో ఉన్నటువంటి ఆ ప్రకృతి, అదేవిధంగా మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాలను బయటకు తీస్తున్నటువంటి మధు జేటీవీ ఛానల్ని మొదటిగా ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మా ఛానల్ని ఈ పల్లె ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులను బయటకు తీస్తున్నాం కాబట్టి మా ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. మరీ మరీ మా ఛానల్ని చూసి ఇంకా ఆదరించాలి, ఇంకా చాలామంది సబ్స్క్రైబర్లు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ పరిచయం లేని కళాకారులు, అసలు నిజంగా పాట కోసము చాలా దూరం వెళ్ళినటువంటి కళాకారులు అవకాశాలు రాక వాళ్ళ విలేజ్కే వెళ్ళి మేము ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం కాబట్టి ఒకసారి మా ఛానల్ని చూసి ఎవరైనా పాటలు పాడాలనుకుంటే మాకు సంప్రదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఒక్కసారి ఆ ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి కళాకారులు ఆ మట్టిలో మాణిక్యాలను ఒకసారి పరిచయం చేసుకుందాం. అమ్మ నమస్కారం అమ్మ.
నమస్కారం.
ముందుగా మా ఛానల్కి వచ్చేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ముందుగా మీది ఏ ఊరు, ఏ ప్రాంతము, ఏ జిల్లా, పాటలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎప్పటి నుంచి పాడుతూ ఉన్నారు, మీది ఏ ఊరు?
చిన్నప్పటి నుంచి పాడుతున్నాను. అది భీమవరం, కేత్పల్లి మండలం, జిల్లా నల్గొండ.
ఓకే, నల్గొండ డిస్టికా? అంటే ఇప్పుడు సూర్యాపేటలో ఉంటారు, నల్గొండ నుంచి వచ్చారా, భీమవరం నుంచి వచ్చారా?
భీమవరం నుంచి వచ్చాం.
అంటే పాటలు ఎప్పటి నుంచి మీరు పాడుతూ ఉన్నారు?
చిన్నప్పటి నుంచి నాటుకు పోయిన కాంచి
అంటే అప్పుడు మీ అమ్మ వాళ్ళు ఏమైనా పాటలు పాడేదా, అంటే నువ్వే స్టార్టింగ్ నుంచి పాడుతూ ఉన్నావా?
మాదంటే వచ్చిన వాళ్ళు పాడుతుంటే చూసి నేర్చు.
అమ్మ వాళ్ళు అమ్మ అంటే అమ్మ వాళ్ళని చూసి నువ్వు పాటలు నేర్చుకున్నావు. ఓకే అమ్మ, నిజంగా మీ అమ్మ పాడినట్టు పాటలు ముందుగా ఒక పాట మాకోసం.
కొండ కొండల నడవ గోవిందో రామ ఏడు కొండల నడవ గోవిందో రామ.
కొండ కొండల నడమ గోవింద రామ, ఏడు కొండల నడమ గోవింద రామ.
కొండ కొండల నడవ గోవిందో రామ ఏడు కొండల నడవ గోవిందో రామ.
కొండ కొండల నడమ గోవింద రామ, ఏడు కొండల నడమ గోవింద రామ.
ఎంకన్న మంగమ్మ గోవిందో రామ పత్తి సాలాడంగా గోవిందో రామ.
ఎంకన్న మంగమ్మ గోవింద రామ, పచ్చి సలాడంగ గోవింద రామ.
ఎంకన్న మంగమ్మ గోవిందో రామ పత్తి సాలాడంగా గోవిందో రామ.
ఎంకన్న మంగమ్మ గోవింద రామ, పచ్చి సలాడంగ గోవింద రామ.
వాటల మాటొచ్చి గోవిందో రామ ఎల్లి పొమ్మన్నాడే గోవిందో రామ.
మాటల మాటొచ్చి గోవింద రామ, ఎల్లి పొమ్మన్నాడే గోవిందో రామ.
వాటల మాటొచ్చి గోవిందో రామ ఎల్లి పొమ్మన్నాడే గోవిందో రామ.
ఆటల మాటొచ్చి గోవిందో రామ ఎల్లి పొమ్మన్నాడే గోవిందో రామ.
కొండ కొండల నడమ గోవిందో రామ ఏడి కొండల నడమ గోవిందో రామ.
కొండ కొండల నడమ గోవిందో రామ ఏడు కొండల నడమ గోవిందో రామ.
వాటల మాటొచ్చి గోవిందో రామ ఎల్లి పొమ్మన్నాడే గోవిందో రామ.
మాటల మాటొచ్చి గోవిందో రామ ఎల్లి పొమ్మన్నాడే గోవిందో రామ.
ఎవరి కొట్టిరి బిడ్డ గోవిందో రామ ఎవరు తిట్టిరి బిడ్డ గోవిందో రామ.
ఎవరు కొట్టిరి బిడ్డ గోవిందో రామ ఎవరు తిట్టిరి బిడ్డ గోవిందో రామ.
ఎవరి కొట్టిరి బిడ్డ గోవిందో రామ ఎవరు తిట్టిరి బిడ్డ గోవిందో రామ.
ఎవరు కొట్టిరి బిడ్డ గోవిందో రామ ఎవరు తిట్టిరి బిడ్డ గోవిందో రామ.
ఎవరి కొట్టాలేదు గోవిందో రామ ఎవరు తిట్టాలేదు గోవిందో రామ.
ఎవరు కొట్టలేదు గోవిందో రామ ఎవరు తిట్టలేదు గోవిందో రామ.
నల్ల నల్లని వారు గోవిందో రామ నామముల గలవాడు గోవిందో రామ.
నల్ల నల్లని వాడు గోవిందో రామ నామల గలవాడు గోవిందో రామ.
నల్ల నల్లని వారు గోవిందో రామ నామముల గలవాడు గోవిందో రామ.
నల్ల నల్లని వాడు గోవిందో రామ నామల గలవాడు గోవిందో రామ.
వాటల మాటొచ్చి గోవిందో రామ ఎల్లి పొమ్మన్నాడే గోవిందో రామ.
మాటల మాటొచ్చి గోవిందో రామ ఎల్లి పొమ్మన్నాడే గోవిందో రామ.
వాటల మాటొచ్చి గోవిందో రామ ఎల్లి పొమ్మన్నాడే గోవిందో రామ.
మాటల మాటొచ్చి గోవిందో రామ ఎల్లి పొమ్మన్నాడే గోవిందో రామ.
నల్ల నల్లని వారు గోవిందో రామ నామముల గలవాడు గోవిందో రామ.
నల్ల నల్లని వాడు గోవిందో రామ నామాల గలవాడు గోవిందో రామ.
నీ సిన్ని అల్లుడు గోవిందో రామ నా ప్రేణనాథుడు గోవిందో రామ.
నీ సిన్ని అల్లుడు గోవిందో రామ నా ప్రాణనాథుడు గోవిందో రామ.
వాటల మాటొచ్చి గోవిందో రామ ఎల్లి పొమ్మన్నాడే గోవిందో రామ.
మాటల మాటొచ్చి గోవిందో రామ ఎల్లి పొమ్మన్నాడే గోవిందో రామ.
మా కొండ కొండల నడమ గోవిందో రామ ఏడి కొండల నడమ గోవిందో రామ.
కొండ కొండల నడమ గోవిందో రామ ఏడు కొండల నడమ గోవిందో రామ.
మా కొండ కొండల నడమ గోవిందో రామ ఏడి కొండల నడమ గోవిందో రామ.
కొండ కొండల నడమ గోవిందో రామ ఏడు కొండల నడమ గోవిందో రామ.
మా ఎంకన్న మంగమ్మ గోవిందో రామ పత్తి సాలాడంగా గోవిందో రామ.
ఎంకన్న మంగమ్మ గోవిందో రామ పచ్చి సెలాడంగ గోవిందో రామ.
అన్ని సొమ్ములు పెట్టి గోవిందో రామ వద్దమల చూసిందే గోవిందో రామ.
అన్ని సొమ్ములు పెట్టి గోవిందో రామ అద్దంలో చూసిందే గోవిందో రామ.
అన్ని సొమ్ములు పెట్టి గోవిందో రామ అద్దమల చూసిందే గోవిందో రామ.
అన్ని సొమ్ములు పెట్టి గోవిందో రామ అద్దంలో చూసిందే గోవిందో రామ.
మా కొన్ని సొమ్ములు పెట్టి గోవిందో రామ కొంటనే దిద్దింది గోవిందో రామ.
కొన్ని సొమ్ములు పెట్టి గోవిందో రామ అద్దంలో చూసిందే గోవిందో రామ.
మా కొండ కొండల నడమ గోవిందో రామ ఏడిగొండల నడమ గోవిందో రామ.
కొండ కొండల నడమ గోవిందో రామ ఏడు కొండల నడమ గోవిందో రామ.
గానం లేకపోయినా కానీ గొంతు మాత్రము కంచులాగా మోగుతూ ఉంది. ఎందుకంటే ఇట్లాంటి పాటలు నిజంగా పాడుతూ ఉంటే నిజంగా జోస్ అనిపిస్తూ ఉంది. అంటే కోయిల గానం ఏ విధంగా ఉంటుందో ఆ ఆ విధంగా వినిపిస్తూ ఉంది. నిజంగా చాలా అద్భుతమైన పాటలు. నిజంగా నీ పాట వింటూ ఉంటే కూడా అసలు మనిషి చూస్తే అట్లున్నారు, పాట చూస్తే మాత్రం కొంచెం మధురంగా అనిపిస్తూ ఉన్నది. నిజంగా నీ పాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. నిజంగా ఇట్లాంటి పాటలు చిన్నప్పటి నుంచి మీ అమ్మగారు నేర్పించినటువంటి పాటలను చెప్పుకోవచ్చు. అంటే అప్పటి పాటలు ఇప్పుడు గుర్తు చేసుకొని పాడుతూ ఉన్నారు. అప్పట్లో అంటే మీరు అమ్మతో పనికి వెళ్ళినప్పుడు నేర్చుకున్న పాటలే కదా.
అవును సార్, మా నాయన వెంబడి పోయి నేర్చుకున్నాం.
ఒక ఏం పేరు మీ నాయనమ్మ పేరు?
లక్ష్మమ్మ.
ఆమె కూడా పాటలు బాగా పాడేదా? ఎక్కువ ఏ పాటలు పాడుతూ ఉండేది?
ఈ చిన్న చిన్న ఇట్లాంటి పల్లె పాటలే పాడేది ఎక్కువ, నాట్లల్లో కోతలల్లో.
ఓకే, నాట్లు వేసినప్పుడు మీరు కూడా వెళ్ళి పాడే. ఎంతవరకు చదువుకున్నావు అక్క నువ్వు? ఏం చదువుకోలేదు. చూసారు కదా, నిజంగా చదువు లేకపోయినా పాట నిజంగా అద్భుతంగా పాడుతూ ఉంది. నిజంగా చదువు వచ్చిన వాళ్ళు కూడా ఇంత అద్భుతంగా పాడతారో పాడరో నాకు తెలియదు. నిజంగా పాడరు. యాక్చువల్గా చదువు లేకపోయినా కలం పట్టకున్నా కూడా తన మాటలను నిజంగా ప్రతి ఒక్కటి గుర్తు చేసుకొని పాడుతూ ఉన్నావు. నిజంగా దాదాపు పది నిమిషాలు, ఐదు నిమిషాలు, ఆరు నిమిషాల పాట ఒకటి అక్షరం పొల్లు పోకుండా పాడినావు. నిజంగా చాలా గ్రేట్ అమ్మా. ఇంక ఇంకేం పాట పాడతావు?
జంగాని బిచ్చంబెట్టి తంబాల కొరిగే వాడేడ మెరిసింది వది పుల్లటేరో నాగవల నాగా నాగవల నారింజలే జాదివల నాగా నాగవల నారింజలే జాదివల నాగా. వాడేడ మెరిసింది వది పుల్లటేరో నల్ల నల్లని తేను నడుమల్ల చెమటో నాగవల నాగా నాగవల నారింజలే జాదివల నాగా నాగవల నారింజలే జాదివల నాగా. వాడేడ మెరిసింది వది పుల్లటేరో నల్ల నల్లని తేను నడుమల్ల చెమటో నాగవల నాగా నాగవల నారింజలే జాదివల నాగా నాగవల నారింజలే జాదివల నాగా. జంగాని బిజమెట్టి తంబాల కొరిగే వాడేడ మెరిసింది వది పుల్లటేరో నాగవల నాగా నాగవల నారింజలే జాదివల నాగా నాగవల నారింజలే జాదివల నాగా. ఎర్ర ఎర్రని తేను ఎన్నుల్ల చెమట నల్ల నల్లని తేను నడుమల్ల చెమటో నాగవల నాగా నాగవల నారింజలే జాదివల నాగా నాగవల నారింజలే జాదివల నాగా. నల్ల నల్లని తేను నడుముల్ల చెమట ఎర్ర ఎర్రని తేను ఎన్నుల్ల చెమటో నాగవల నాగా నాగవల నారింజలే జాదివల నాగా నాగవల నారింజలే జాదివల నాగా. నల్లరే గట్లోన తెల్ల జిల్లేడి తెల్ల జిల్లేడేమో తేనెల్ల మందో నాగవల నాగా నాగవల నారింజలే జాదివల నాగా నాగవల నారింజలే జాదివల నాగా.
అమ్మ పాడిన పాటల్ని నువ్వు నేర్చుకొని పాడుతూ ఉన్నట్టే చాలా గ్రేట్. ఎందుకంటే అప్పటి పాటలు ఇప్పుడు నీకు ఎందుకు పాడాలనిపిస్తూ ఉంది? అంటే యూట్యూబ్లలో అట్లాంటి పాట.
యూట్యూబ్లలో పాడాలి. చిన్నప్పటి నుంచి నాన్న అమ్మ ఎమ్మడి పోయి పని పోయి నేర్చుకున్నా కాబట్టి.
ఏం పేరు మీ అమ్మ నాన్న పేరు?
నాన్న పేరు లచ్చయ్య, ఏర్పు లచ్చయ్య, అమ్మ పేరు బిచ్చమ్మ, నాయనమ్మ పేరు లచ్చమ్మ, తాతయ్య పేరు వెంకటయ్య.
మీ మీరు మొత్తం ఎంతమంది?
ఐదు రకాలు వెళ్ళాం, ఒక్క తమ్ముడు.
ఐదుగురు అక్కచెల్లెళ్ళు, ఒక తమ్ముడు. అందరు పెళ్ళిళ్ళు అయిపోయింది.
అందరు పెళ్ళిళ్ళైనాయి, మా పిల్లలకు పిల్లలు కట్టారు, మా పెళ్ళి పిల్లల పెళ్ళిళ్ళే.
అవునా? ఎందుకంటే అట్లాంటి పాటలు మీ అమ్మగారు నేర్పించిన పాటలు, మీ నాయనమ్మ నేర్పించిన పాటలతో ఇప్పుడు పాడుతా ఉన్నాను. అంటే ఎక్కువగా అంటే ఈ పల్లె ప్రాంతంలో ఉన్నటువంటి ఇవే పాటలు ఎక్కువ నేర్పుతావా, మామూలుగా యూట్యూబ్లో వచ్చిన పాటలు ఏమైనా పాడుతూ ఉంటావు?
ఇయే పల్లె పాటలు పాడతా. యూట్యూబ్లో నాకు చదువు రాదు, నేను ఎన్నడూ వినలే.
యూట్యూబ్ అంటే ఇన్ని నేర్చుకొని పాడుతూ ఉన్నావే.
ఈయన నేర్చుకుంటా పాడతా.
సరే, ఇప్పుడు మా యూట్యూబర్ల కోసం చూసిన వ్యూవర్స్ కోసం ఒక మంచి పాట, ఏం పాట పాడదాం అనుకుంటున్నావు? మళ్ళీ ఒక పాట,
ఎత్తుగాడలంగా నా ఎత్తుగాడలంగా
ఎత్తెత్తు గాడలంగా నా ఎత్తు గాడలంగా,
ఎత్తెత్తుగాడలంగా నా ఎత్తుగాడలంగా
ఎత్తెత్తు గాడలంగా నా ఎత్తు గాడలంగా,
యాడంగా రాంగ చూదో ఎడబెల్లి కోడి దూడా
ఏనంగా రాంగదుదో ఎడవెల్లి కోడలింగ,
యాడంగా రాంగ చూదో ఎడబెల్లి కోడి దూడా
ఏనంగా రాంగదుదో ఎడవెల్లి కోడదూడ,
ఎత్తెత్తుగాడలంగా నా ఎత్తుగాడలంగా
ఎత్తెత్తు గాడలంగా నా ఎత్తు గాడలంగా,
నా యాడంగా రాంగ చూదో ఎడబెల్లి కోడి దూడా
ఏడంగా రాంగదుదో ఎడవెల్లి కోడదూడ,
కోడంటే కోడే కాదో కళ్ళాల కోడే.
కోడంటే కోడె కాదు కల్లాల కోడే.
లేకపోతే మీ నానమ్మ గారు నేర్పించినటువంటి పాటలు పాడుతూ ఉన్నావు. ఎందుకంటే యూట్యూబ్లలో వచ్చిన పాటలు వింటూ ఉంటే నేను కూడా పాడాలి, నేను కూడా పాడాలి అంటే మీరు పాడుతూ ఉంటే మీ కుటుంబం నుంచి కానీ మీ బిడ్డలు కానీ కొడుకులు కానీ మీ మన్మరాళ్ళు వాళ్ళ పిల్లలు కానీ ఇట్లా మా నానమ్మ పాడుతుంది అంటే మా నానమ్మ లెక్క నానమ్మ పాడుతుంది అంటారా ఎవరన్నా?
అంటారు సార్. నా బిడ్డలు అంటారు, మా అక్క చెల్లెళ్ళు, మా తమ్ముళ్ళు అందరూ అంటారు నన్ను. నేను కోలాటం కొట్టు నేర్చుకున్నా, డప్పు నేర్చుకున్నా.
కోలాటం కూడా నేర్చుకున్నా.
కోలాటం
కోలాటం మొత్తం జడకొప్పు దాకా నేర్చుకున్నా.
ఆ జడపప్పు దాకా వేసిన.
మాస్టర్ ఎవరు మీ మాస్టర్ పేరు?
సంజ మేడం
సంజయ్ మేడమా? ఆమెనే నేర్పించిందా? అంటే మీరు ఇంకెవరికైనా నేర్పించారా?
నేను నేర్పలేక నేర్చుకున్నా ఊకున్నా.
అంటే ప్రోగ్రామ్కి వెళ్తారా అక్కడ కోలాటం ఎక్కడైనా?
పోయినాం.
ఓకే. అంటే దాంతోపాటు పాటలు నువ్వు పాడతావా? మెయిన్ లీడ్ తీసుకుంటారా మామూలుగా?
ఇంకా వాళ్ళే పాడతారు, నేనేం పాడను. ఇక ఊరికనే కోలాటం వేస్తాను.
వాళ్ళే పాడతారు. అంటే మీ కుటుంబం నుంచి మీ పిల్లలు కానీ ఎవరు ఎక్కువగా ఈ పాటలు ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళు, పాడని ఎక్కువగా అందరిలో ఎక్కువగా ప్రోత్సహించే వాళ్ళు అంటారు?
మా వాళ్ళు ఏమనుకున్నా నాకే ఉంది. నేను పని పోయినప్పుడల్లా వాళ్ళు పాడుతూ ఉంటే పాడేది, నేర్చుకునేది.
ఇప్పుడు పాడుతుంటే మీ కుటుంబం నుంచి ఎవరైనా ఎక్కువగా ఆదరించే వాళ్ళు ఎవరు?
నా బిడ్డ నేనే పాడుకుంటాం ఎక్కువ.
అంటే మీ అంటే నువ్వు పాటలు కాక మీ కుటుంబం నుంచి మీ పిల్లలు కానీ ఎవరైనా పాటలు నేర్చుకురా?
నేర్చుకున్నా, చిన్న బిడ్డ నేర్చుకుంది, శిరీష.
ఏం పేరు? శిరీష.
శిరీష
అంటే పాడింది ఇప్పుడు ఇంత యూట్యూబ్లో కానీ ఎక్కడైనా పాడింది?
పాడింది యూట్యూబ్లో వాళ్ళ ఇట్నే బయట పాడు పాడుతుంది.
మామూలుగా పాడుతూ ఉంటుంది. ఓకే, నిజంగా ఉంటారు నాట్లు వేసుకుంటూ పాటలు పాడుతూ ఉంటారు ఎక్కువగా. ఈ పల్లె ప్రాంతంలో పాటలు అంటే ఇట్లాంటి పాటలే ఉంటాయి కాబట్టి పెళ్ళయ్యేటప్పుడు నలుగు పాట ఒకసారి విందాం, నిజంగా ఎట్లా ఉంటుందో.
దామెర పువ్వుల్ల పుట్టింది సీత లావ కుమార ఇనవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
పుట్టుతో వాసిత ఏమి కోరింది లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
ర పెరుగుతో వాసిత ఏమి కోరింది లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
ర పెరుగుతో వాసిత పెళ్లి కోరింది లావ కుమార వినవయ్య కుశలి కుమార.
పెళ్లితో వాసిత పెళ్లి కోరింది లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
ర పెళ్లితో వాసిత పెళ్లి కోరింది లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
ర నడకతో వాసిత ఏమి కోరింది లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
ర నడకతో వాసిత నాగెల్లి గోరే లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
ర వచ్చిన పెద్దలకు ఏమందనాలు లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
సెమ్ముతో ఉదకమ్ము సేతనివ్వాలి లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
సెమ్ముతో ఉదకమ్ము సేతనివ్వాలి లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
చిన్న చిన్న బొమ్మరిల్లు గట్ట నెరిసింది లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
చిన్న బొమ్మల పెళ్లి చెయ్య నెరిసింది లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
పెద్ద పెద్ద బొమ్మరిల్లు గట్ట నెరిసింది లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
పెద్ద బొమ్మల పెళ్లి చెయ్య నెరిసింది లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
దామెర పువ్వుల్ల పుట్టింది సీత లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
చిన్న చిన్న మంటల్ల చెరగ నెరిసింది లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
పెద్ద పెద్ద చేటల్ల చెరగ నెరిసింది లావ కుమార వినవయ్య కుశలి కుమార.
లవ కుమార ఇనవయ్య కుశల కుమార.
ఎందుకంటే కోయిల గానం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా పాడుతూ ఉన్నావు. ఎందుకంటే మీ అమ్మగారు కూడా, మీ అమ్మమ్మ గారు కూడా పాటలు, నానమ్మ గారు కూడా పాటలు పాడేది కాబట్టి వాళ్ళ స్ఫూర్తి తీసుకొని ఇప్పటిదాకా పాటలు పాడుతూ ఉన్నావు. నిజంటే నువ్వు అప్పుడు పెళ్ళైన తర్వాత అమ్మ అమ్మమ్మ అంటే మీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు, అత్తగారింటికి వెళ్ళినప్పుడు అట్లాంటి కష్టాలు చాలా ఉంటాయి అప్పట్లో. ఇప్పుడు కూడా అత్తకు కోడలకు పడని రోజులు చాలా ఉన్నాయి కాబట్టి కష్టాలను పాట రూపంలో పాడిన పాటలు ఏమైనా ఉన్నాయి?
అమ్మా నన్ను గన్నావాట కొన్నా వారికి ఇచ్చిన వాట, అమ్మా నన్ను గన్నావాట కొన్నా వారికి ఇచ్చిన వాట.
అమ్మా నన్ను గన్నా వాట కొన్నా వాళ్ళకిచ్చిన వాట. అమ్మా నన్ను గన్నా వాట కొన్నా వాళ్ళకిచ్చిన వాట.
ఎతికి ఎతికిస్తీవమ్మ ఏతుల మరి భీమారం, అమ్మా నన్ను గంటీవమ్మ కొన్నా వారికి ఇస్తీవమ్మ.
అమ్మా నన్ను గంటీవమ్మ కొన్నా వాళ్ళకిస్తీవమ్మ. అమ్మా నన్ను గంటీవమ్మ కొన్నా వాళ్ళకిస్తీవమ్మ.
ఇటికాతో విల్లాంటివి ఇంట్లానే బాయాంటివి, ఇటికాతో విల్లాంటివి ఇంట్లానే బాయాంటివి.
ఇటుకాతో ఇల్లాంటివి ఇంట్లోనే బాయంటివి, ఇటుకాతో ఇల్లాంటివి ఇంట్లోనే బాయంటివి.
ఇటికాతో ఇల్లే లేదు ఇంట్లానే బాయే లేదు, అమ్మా నన్ను గన్నావట కొన్నా వారికి ఇచ్చినవట.
అమ్మా నన్ను గన్నావట కొన్నా వారికి ఇచ్చినవట. అమ్మా నన్ను గన్నావట కొన్నా వారికి ఇచ్చినవట.
ఏడే కూరల శలకాంటివి ఎర్రాజేను భువాంటివి, ఏడే కూరల శలకాంటివి ఎర్రాజేను భువాంటివి.
ఏడెకరాల శలకాంటివి ఎర్రాజేను భూమంటివి, ఏడెకరాల శలకాంటివి ఎర్రాజేను భూమంటివి.
ఏడే కూరల శలక లేదు ఎర్రాజేను భూమే లేదు, అమ్మా నన్ను గంటివమ్మ కొన్నా వారికి ఇస్తీవమ్మ.
అమ్మా నన్ను గంటీవమ్మ కొన్నా వారికి ఇస్తీవమ్మ. అమ్మా నన్ను గంటీవమ్మ కొన్నా వారికి ఇస్తీవమ్మ.
ఎతికి ఎతికిస్తీవమ్మ ఏతుల మరి భీమారం, అమ్మా నన్ను గంటివమ్మ కొన్నా వారికి ఇస్తీవమ్మ.
అమ్మా నన్ను గంటీవమ్మ కొన్నా వారికి ఇస్తీవమ్మ. అమ్మా నన్ను గంటీవమ్మ కొన్నా వారికి ఇస్తీవమ్మ.
ఇంట్లానే బాయాంటివి బాదార్లా నీలాంటివి, ఇంట్లానే బాయాంటివి బాదార్లా నీలాంటివి.
ఇంట్లోనే బాయాంటివి బాజార్లా నీలాంటివి.
నా సొంతంగా నేనే రాసుకున్నా. మా ఊళ్ళో అన్నీ అయ్యి ఉన్నాయి ఇయ్యి ఉన్నాయని నన్ను ఇచ్చిర్రు. ఆడ ఏం లేవు, నాకు ఇద్దరు ఆడపిల్లలు, మధ్యలో కష్టం వచ్చింది.
నిజంగా అంటే ఆ బాధలు అట్లున్నాయి కాబట్టి ఆ బాధను చెప్పుకోలేక పాట రూపంలో ఇప్పుడు పాడుతూ ఉన్నాం. నిజంగా చాలా అద్భుతమైన పాటలు. ఎందుకంటే ఇట్లాంటి పాటలు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నిజంగా రమణ గారి పాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తన పాటలను కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అక్క. యూట్యూబ్లో చూసారా?
వెంకటక్కే చెప్పింది, వెంకటక్క చెప్పింది ఫోన్ చేసి ఇట్లా ఛానలల్లా పాటలు పాడదాం రారా శైలా అని ఫోన్ చేసి పిలిస్తే నాకు నచ్చింది, వచ్చిన.
అట్లా ఇట్లా ఏం ఏం చెప్తున్నారు అంటే మీరు ఇట్లా వచ్చి పాటలు పాడారు కదా వెంకటక్క కానీ మా ఛానల్కి ఏం చెప్తున్నారు?
ఈ ఛానల్కు ధన్యవాదాలు.
ఇట్లాంటి పల్లె పాటలు మేము మా ఊర్లలోకి వెళ్ళి మీ దగ్గరికి వచ్చి ఈ పల్లె పాటలను మేము తీసుకుంటున్నాం కదా.